ముందు స్టార్ట్ చేస్తే అడ్వాంటేజ్ ఉంటుంది, అది తప్పకుండా ఉంటుంది. కానీ ముందు స్టార్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం మన ఇంటర్లో మనం చదువుకునే సబ్జెక్ట్స్ కానీ మన గ్రాడ్యుయేషన్లో చదువుకునే సబ్జెక్ట్స్ కానీ అది కాంప్రమైజ్ చేయకూడదు ఎప్పుడు. సో వాటిని ఫుల్ఫిల్గా చేయండి, మీరు ఏది చేస్తున్నారో దాన్ని జెన్యున్గా చేయండి. ఇంకోవైపు చదువుకుంటూ మీకు యూపీఎస్సీ చేయాలని నిజంగా అనిపిస్తే నేను మీకు సజెస్ట్ చేసేది ఏంటంటే ఎగ్జామ్ని అర్థం చేసుకోవడం ట్రై చేయండి. చదవడం కంటే ఎగ్జామ్ని అర్థం చేసుకోవడం ట్రై చేయండి. సో మీరు చదువుకుంటున్నారు, ఇప్పుడు ఇంటర్లో ఉన్నారు, ఇంటర్లో ఉన్నప్పుడు సరే ప్రిలిమ్స్లో ఎలాంటి టైప్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఈ లాస్ట్ ఇయర్ ఎలా క్వశ్చన్స్ అడిగారు, దాని ముందు ఈ ఇయర్ ఎలా క్వశ్చన్స్ అడిగారు, సో మెయిన్స్కి వచ్చేసరికి ఆన్సర్స్ ఎలా రాస్తున్నారు, టాపర్స్ ఎలా రాస్తున్నారు, ఇవన్నీ మీకు ఆన్లైన్లో ఫ్రీగా దొరుకుతుంటుంది. సో మీరు ముందు స్టార్ట్ చేయాలనుకుంటే ఎగ్జామ్ని ఎంత అర్థం చేసుకుంటే మీరు అంత బెటర్ ర్యాంక్స్లో ఉంటారు అండ్ అంత ఛాన్సెస్ ఉంటుంది మీరు ఎగ్జామ్ క్లియర్ చేయడానికి. సో ఎగ్జామ్ స్పెసిఫిక్ ప్రిపరేషన్ అనేది మీరు మొత్తం మీ గ్రాడ్యుయేషన్ అయిపోయినాక లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తుంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయినాక అప్పుడు స్టార్ట్ చేసిన exam preparation, exam dedicated preparation మీకు అది అయిపోతుంది. బట్ ముందు చేయాలనుకుంటే ఎగ్జామ్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి అని నా హంబుల్ రిక్వెస్ట్.